మంచిది. మన ప్రభువును రక్షకుడనైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. క్రైస్తలా. ఈవేళ ఒక చిన్న మాటను మనందరం కలిసి నేర్చుకుందాము. ఆత్మీయంగా ఉంటూ అద్భుత కార్యము దేవుని చేత దేవుడే జరిగించాలని కోరుకుంటున్న నీతో ప్రభువే మాట్లాడును గాక. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ పూట చదువుకుందాము. చదవండి.
ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
ఆయన తల్లి ఆయన మీతో చెప్పున్నది చేయుడి.
చేయుడనేను.
మంచి చక్క కూర్చోండి. ఇప్పుడు మీ మీ ప్లేస్లో కూర్చోండి. ఆయన తల్లి ఆయన వారితో ఆయన తల్లి వారితో చెప్పున్నది చేయుడని చెప్పాను. ఈ సందర్భం అంతా మనకు తెలిసిందే. గలీలియాలోని కానాను ఊరిలో ఒక వివాహం జరిగినది. ఆ వివాహానికి యేసు, మరియమ్మ, శిష్యులు అందరూ వివాహానికి హాజరయ్యారు. ఆ వివాహంలో ద్రాక్షరసం అయిపోయింది. వీరు వెళ్ళేసరికి ద్రాక్షరసం అయిపోయేసరికి వారందరూ కూడా పరిచారకులు, అనగా ఈ రోజుల్లో వడ్డించేవారు అనుకోండి, లేక అర్థం కావడానికి చెప్తున్నాను క్యాటరింగ్ వాళ్ళు అనుకోండి, ఉదాహరణకు సర్వ్ చేసేవారు. వారు కంగారు పడుతున్నారు, అయ్యో ఎవరు దీన్ని వడ్డిస్తారు, ఎట్లాగా ఏంటిది పరిస్థితి అని బాధపడుతుంటే, అప్పుడు అక్కడ రాయబడిన మాట ఏంటంటే, వారు కంగారు పడుతుంటే వారందరూ యేసు తల్లి అయినటువంటి మరియమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా ద్రాక్షరసం అయిపోయింది, ఇంకా రావాల్సినటువంటి చీఫ్ గెస్ట్లు ఎంత లేటుగా వస్తే అంత అఫీషియల్ అనుకునే వాళ్ళు ఇంకా రాలేదు, మరి ఎట్లా మా పరిస్థితి అని బాధపడుతుంటే ఏం చేయమంటారు ఏం చేయమంటారంటే, మీరేం చేయకండి, ఆయన మీతో చెప్పున్నది మీరు చేయుడి. స్తోత్రం చెప్పండి. నీ జీవితంలో నీ పరిస్థితులలో యేసయ్య చెప్పినది నువ్వు చేయగలిగితే నీ జీవితము దీవెనకరంగా మార్చబడుతుంది. ఆయన చెప్పినది చేయక ఆయన చెప్పినది చేస్తే ఏం జరుగుతుందో అనే సందేహం కలిగి, నీ మనస్సాక్షి చెప్పినదో, నీ జ్ఞానం చెప్పినదో, నీ అనుభవం చెప్పినదో, నీ వారు చెప్పినదో, నీకు నువ్వంటే మాట వినేవాళ్ళు చెప్పారనో వారి బట్టి చేస్తే నీ జీవితంలో ఇప్పటివరకు ఏం జరిగిందో నాకంటే ఎక్కువగా నీకు అనుభవమే తెలుసు. ఈవేళ ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఆ అధ్యాయంలో మీరు చదివితే ఇలాగ అక్కడ రాయబడిన మాట పదకొండవ వచనంలో, యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరచెను. ఈ కార్యక్రమం ఈ యొక్క జరిగింది ఏంటంటే మొదటి సూచక క్రియ అనగా మొదటి అద్భుతము. ఈ అద్భుతం నీ జీవితంలో ఈరోజు కూడా జరగాలి అంటే నువ్వేదో పాత్రలు, బాణలు, ద్రాక్షరసం, నీళ్లు ఇది కాదు తెచ్చుకోవాల్సింది, ఇది కాదు నువ్వు ఏర్పాటు చేసుకోవాల్సింది. తల్లి అంటున్న మాట ఏంటంటే ఆయన చెప్పునది మీరు చేయుడి. మన జీవితాలు, మన పరిస్థితులు, మన కుటుంబము ఆయన చెప్పినది చేసేటువంటి కృపను అనుభవించాలి. ఆయన చెప్పినది నువ్వు చేయాలి అంటే నువ్వు వినే మనస్సు కలిగి ఉండాలి కదా. ఆయన చెప్పినది నీకు వినబడాలి అంటే నువ్వు ఆయన దగ్గరికి, నువ్వు సహవాసము ఆయన దగ్గరికి రావాలి కదా. ఆయన దగ్గరికి నువ్వు రావాలంటే ఆయన దగ్గరికి రావాలి కదా. కనుక ఇవన్నీ కూడా ఆత్మీయమైనటువంటి జీవితాన్ని ఒక సరి అయినటువంటి ఉపదేశ క్రమంలో నడిపించే మార్గము. ఆయన చెప్తున్నాడు ఏమనంటే, ఈ రాతి బాణలను నీళ్లతో అంచుల మట్టుకు నిండుగా నింపండి. అది ఆశ్చర్యాన్ని కలిగించేది. ద్రాక్షారసం అయిపోతే నీళ్లను నింపమంటున్నారేంటి అని అర్థం అనిపిస్తుంది. అప్పుడు ఆ సందర్భంలో నేనున్నా, నీవే ఉన్నా, ఎవరున్నా వారు ఇదేంటిది అసలు అని అనిపిస్తుంది. కానీ శూన్యములో భూమిని వ్రేలాడదీసిన సృష్టికర్త అంటున్నాడు, ఏం చేస్తాడో మనకు అవసరం లేదు, ఎలా చేస్తాడో మనకు అవసరం లేదు, ఎప్పుడు చేస్తాడో మనకొద్దు. మనం నేర్చుకోవాల్సింది, మనము ఎలాగ మలుచుకోవాలి తెలుసా? ఆయన చెప్పినట్టుగా చేయాలి. నీళ్లతో నింపమంటే నీళ్లతో నింపాలి. ఒకవేళ ఆయన నీళ్లు కాదు రాళ్లతో నింపండియా అని అన్నాడు అనుకోండి, రాళ్ళు ద్రాక్షరసం ఎట్లయిపోతాయి, నీళ్లు ద్రాక్షరసం ఎట్లయిపోతాయి? ఇటువంటి లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము. ఎవరినైనా సంప్రదించి ఆ యొక్క లోక సాంగత్యము, దుష్ట సాంగత్యము దేవునికి శత్రువు. కనుక ఈవలే కాకుండా, నాకు తెలుసండి ఇప్పటివరకు ఎన్నో చేశాను, ఎంతో అనుభవం ఉంది అన్నట్లుగా కాకుండా, సహోదరి సహోదరుడా, నీ కుటుంబం కట్టబడాలా, నీ పరిస్థితి దీవెనకరంగా మార్చబడాలా, నీ చేతి పనులు నీ కష్టార్జితాన్ని అనుభవించాలా, నీ దుఃఖ దినాలు సమాప్తం కావాలా, నీ నోటి నిండా నవ్వులు కలగచేయాలా, మొదట నీకుండినది కొద్దిగా ఉండినను తుదకు మహాభివృద్ధి కలగాలని కోరుకుంటున్నావా? అయితే వాక్యం ఏమంటుంది తెలుసా? ఆయన చెప్పినది చేయనానా. ఎందుకు రోగాన్ని అనుభవిస్తున్నావు తెలుసా? ఎందుకు ఈ రీతిగా బాధపడుతున్నావు తెలుసా? ఆయన చెప్పినది చేయక. ఫోన్లో చూశానండి, వాళ్ళెవరో చెప్పారండి, ఇట్లా అనిపిస్తుందండి, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు కాకుండా నువ్వు చేయవలసిన పని ఏంటి తెలుసా తల్లి? జాగ్రత్తగా విను. ఏం చేయాలి తెలుసా? ఆయన చెప్పినది చెయ్యి. మరి ఆయన ఎట్లా చెప్తాడు అనగా వాక్యం ద్వారా చెప్తాడు. వాక్యం నీకు అర్థం కావట్లేదా? చదువు రావట్లేదా? నీవు నువ్వు వెళ్తున్న ఆరాధనకు వెళ్తే అక్కడ సన్నిధిలో దేవుని సేవకులు వారి ముఖాంతరములో నుంచి దేవుడు నీతో చెప్పును కాక. నువ్వు అలాగా సిద్ధపడితే, ప్రభువా నాతో మీరు మాట్లాడండి, నాకు చెప్పండి, నాతో మీరు మాట్లాడండి. ఏమీ లేని పరిస్థితి, ఉన్నదంతా వెళ్ళిపోయింది, ద్రాక్షరసం అంతా అయిపోయింది. ఈ స్థితిలో ఉండి నువ్వు తల్లి అనగా నీ సంఘమైనటువంటి సంఘానికి చేరగలిగితే అక్కడ సంఘములో తల్లి, ఆ సంఘములో నీతో యేసు ప్రభువారు సూటిగా మాట్లాడును గాక. ఆయన చెప్పునది నువ్వేం చేయాలి? చేసేయి. వద్దు అన్నది వద్దు. పేతురుతో అంటాడు, బోధకుడా నేను కూడా ఇలాగే రావాలనుకుంటున్నా అంటే కమ్. ఆయన చెప్పాడు, అలాగే వచ్చాడు. కానీ ఏం జరిగింది తెలుసా? చెప్పినట్టుగా చేయడానికి సిద్ధపడి చెప్పినట్టుగా చేయడానికి స్టార్టింగ్ స్టార్ట్ చేసినటువంటి పేతురు మార్గ మధ్యములో గాలిని చూశాడు, లోకాన్ని చూశాడు. ఎవరికి కనబడింది మనోనికి కనబడేటట్లుగా చేసి ఏమైందంటే మునిగిపోసాగాడు. నీ జీవితంలో ద్రాక్షరసం అంటే మధురము, ద్రాక్షరసం అంటే సంతోషము, ద్రాక్షరసం అంటే ఆనందము, ద్రాక్షరసం అంటే ఏం తెలుసా? సమృద్ధి, రాజరికము. అది అయిపోయిందా? అది మీ అయిపోయిందా? ఈ అయిపోయిందా నీ జీవితము? నువ్వు చేయవలసిన పని ఏంటి తెలుసా? తల్లి అయినటువంటి మరియమ్మ అనగా సంఘము, నీ ఆరాధన కేంద్రము, నీకోసం కన్నీరు కార్చి ఉపవాసం ఉండి నేను సరి అయినటువంటి భక్తిలో నడిపించేటువంటి ఒక సహవాసం ఉంది కదా, అక్కడికి వెళితే వారిలో నుంచి వారి ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. అదేంటిదంటే ఆయన మీతో చెప్పున్నది, ఆయన చెప్పినది కనుక నువ్వు చేయడము ఈరోజే ప్రారంభించావనుకోండి, ఈరోజు నీ జీవితంలో అద్భుతాన్ని నువ్వు చూస్తావు. సూచక క్రియల కొరకు, మహత్కార్యాల కొరకు, అద్భుతాల కొరకు నువ్వు ఎక్కడికో ఎగిరిపడాల్సిన అవసరం లేదు, ఎక్కడికో పరిగెత్తాల్సిన అవసరం లేదు. నువ్వు ఉంటున్న దగ్గర నుంచి నీ సంఘానికి వెళ్ళు, ఆ సంఘంలో దేవుడు నీతో మాట్లాడతాడు. అక్కడి నుంచి నువ్వు ఆశీర్వాదకరంగా బ్రతుకుదువు గాక.
ఆమేన్.
కనుక ఈరోజు ప్రజలు అలాగా వెళ్లకుండా పాడైపోతున్నారు. ఆయన చెప్పినది చేయడానికి నేను సిద్ధమే. ఆ రోజు వారికి ఎన్నో ప్రశ్నలు, ఎన్నో సందేహాలు, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. కానీ వారు ఏం చేశారు తెలుసా? వాటిని అన్నింటినీ ప్రక్కన పడేసి వారు ఏం చేశారంటే, వారు ఎస్ ఇదేందయ్యా, ఇది ఎప్పుడు చూడలేదు మనము. ద్రాక్షరసం అయిపోతే నీళ్లు పోయడం ఏంటి? నీళ్ళు అయిపోతే ద్రాక్షరసం పోసి నీళ్ళేవండి, ఇవే ద్రాక్షరసం అని ఇచ్చారు. కానీ ద్రాక్షరసం అయిపోతే నీళ్ళు ఇస్తే ఎట్లాగా? అది నల్లగా ఉంటుంది, ఇది తెల్లగా ఉంటుంది, దానికి రుచి ఉంటుంది, దీనికి రుచి లేదు అనేటువంటి ఎన్నో ప్రశ్నలు, ఎన్నో డిబేట్లు, ఎన్నో విషయాలు అక్కడ వారి ఎదుట నిలబడి సవాలు చేసి ఉండవచ్చు. కానీ వారు చేసిన ఒక గొప్ప పని ఈ రోజుకు ఎందుకు వారు కొనియాడబడుతున్నారు తెలుసా? అవన్నీ వారి ఎదుట ఉన్నను వాటిని ప్రక్కన పెట్టి ఆయన మాతో చెప్పినది మేము చేయడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నారు. అద్భుతాన్ని చూశారు. ఆరోగ్యం లేదా? అభివృద్ధి లేదా? సరి అయిన ఆలోచన లేదా? ఆదరణ దొరకట్లేదా? ఆశీర్వదించబడాలనుకుంటున్నావా? ఇంకా ఏదైనా కావాలంటే ఏం చేయాలంటే ఆయన చెప్పినది చేయనా. ఇంతకాలం ఆయన చెప్పినది కాదు, దేవుడు చెప్పింది చేయవు, సేవకుడు చెప్పింది చేయవు, సహవాసం చెప్పింది చేయవు, నీ కుటుంబం, నీ భార్యనో నీ భర్త చెప్పింది చేయవు, నీ బంధువులు చెప్పింది చేయవు, తల్లిదండ్రులు చెప్పింది చేయవు, అత్తమామలు చెప్పింది చేయవు. ఎవరు చెప్పింది చేయకుండా ఇలా భయంకరంగా తయారు కాకుండా నువ్వు ఒక ఆత్ముడు కనుక నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఎస్, ఇంతకాలం వేరు, ఇది మొదలుకొని ఆయన ఏది చెప్తే అది చేస్తాను. ఏలీ సమూయేలుతో అంటాడు, సమూయేలు పోయి నిద్రపో, పోయి పండుకో అంటే పండుకున్నాడు. మీరే లేపారు, మీరే పండుకోమంటున్నారు, ఏంటిది అనేటువంటి మారు మాట తిరుగుబాటు చేయకుండా పండుకోమంటే పండుకున్నాడు, కూర్చోమంటే కూర్చున్నాడు. మరి ఏమయ్యారు తెలుసా? దేశాల్లో రాజులను అభిషేకించే కృపను పొందుకున్నాడు. ఈరోజు చెప్పినది చేయి నాన్న. ఎందుకు ఈ బలహీనత, ఎందుకు ఈ హేతు లేనిటువంటి దిగులు తెలుసా? చెప్పినది చేయక సొంత తెలివి, సొంత అనుభవం, నువ్వు నీదే, నీ పెత్తనమే, నీవే గెలవాలనుకుంటావు చూడు. అంతకాలం ఇదే దరిద్రము, అంతకాలం ఇదే వేదన, నిద్ర పట్టదు, ఆకలి కాదు, రోగాలు మానవు, మందులు వాడినా ఎందుకు ఇదంతా తెలుసా? చెప్పింది చేయవు. ఈ రోజు నుండి నేను అలాగున కాదయ్యా, వాక్యానుమైన వాక్యానుసారంగా కృపా సత్య సంపూర్ణమైనటువంటి యేసయ్య చెప్పారు. ఆనాడు ఆయన వారితో చెప్పినట్టుగా చేశారు, దీవించబడ్డారు. నేను అట్లాగా సిద్ధంగా ఉన్నానని ఒక తీర్మానం నీకున్నట్లయితే మోకరించండి, ఒక ప్రార్థన చేసుకుందాము. ఈ కొద్ది మాటలు మన వేడికల్లో ప్రభు ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్.